ములుగు జిల్లా ఏజెన్సీలోని వెంకటాపురం వాజేడు మండలాల్లోని ఫెర్టిలైజర్ షాపుల్లో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు కలిసి సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నకిలీ విత్తనాలు అమ్మినా, విత్తనాలను అధిక ధరలకు అమ్మినా షాప్ యజమానులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు.
సో ఆల్రెడీ వాళ్ళు ల్యాబ్లో టెస్ట్ చేసి మనకు పంపిస్తారు. బట్ కాకపోతే ఇక్కడ శాంపుల్ తీస్తారు.
వచ్చి మనకు
సో ఈయన ల్యాబ్ పంపించి అట్లా అట్లా కూడా రిజల్ట్ వస్తుంది. ఇవన్నీ వాళ్ళ కంపెనీ ఓవరాల్గా ఇస్తారు అనమాట. అన్నిట్లో మనకు వచ్చిన లాట్ ఉందా లేదా అన్నది చెక్ చేసుకొని పెట్టుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ
నిన్న విలేజ్
అయితే ఇప్పుడు కొత్తగా ఏమని చెప్తున్నారంటే ఒక రిజిస్టర్ రాయమన్నారు బెనిఫిషరీస్ అందరూ. మీరు వెరైటీ వారీగా ఒక రిజిస్టర్ పెట్టేసేసి రిజిస్టర్లో serial number, name of the farmer, father name, village, తర్వాత క్వాంటిటీ ఆఫ్ సీడ్ సోల్డ్ ఆయన
అంటే వెరైటీ వైజ్ కదా అది.
వెరైటీ వారీగా, లాస్ట్లో ఆయన ఫోన్ నెంబర్.
యాక్చువల్ అంటే వేరే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు రిజిస్టర్.
రిజిస్టర్ అంటే అంటే వెరైటీ
డైరెక్షన్స్ కూడా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసేసి ఆ రిజిస్టర్లో ఫార్మర్ వారి వారి ఉండాలట. వాళ్ళు ఏదైనా ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఏంటంటే ఆ రిజిస్టర్ కంపల్సరీగా చూస్తారు. హైయర్ ఆఫీసర్స్ ఎవరు వచ్చినా అందులో ఫోన్ నెంబర్ నోట్బుక్ ఒక వంద.
అంటే ఒక నోట్బుక్లో పెట్టేసి రాయమంటారు కదా.